హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో మొత్తానికి ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా సాటర్డే సండే టూ డేస్ అయితే వీడియోస్ రావండి, అది మీ అందరికీ తెలుసు. అంటే ముందే చెప్తున్నాను, ఎందుకంటే నా మీద ఉన్న ఆ ప్రేమకి మీరు ఒకరోజు వీడియో రాకపోయినా అక్క ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు కదా. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు సాటర్డే సండే నేను అసలు వీడియోస్ చేయను అని, ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటారు. సో ఫ్యామిలీకే బాగా ఇంపార్టెన్స్ ఇస్తాను ఆ టూ డేస్లో, మీ అందరికీ తెలిసిందే. ఏదన్నా ఒకవేళ కుదిరితే షార్ట్ వీడియోస్ అట్లా పెడతాను, కానీ లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయను. ఏమైనా అంటే రికార్డెడ్ వీడియోస్ అట్లా ఏమన్నా ఉంటే మీకు అర్థమైపోతుంది అది రికార్డెడా కాదా అనేసి. ఎందుకంటే శుక్రవారం ఏ డ్రెస్ మీద ఉంటాను సేమ్ అదే సాటర్డే సండేస్లో కనిపిస్తే రికార్డెడ్ వీడియోస్ అని మీకే అర్థమైపోతుంది ఇన్ కేస్ పెట్టాల్సి వస్తే. సో మొత్తానికి నేను అంటే కావాలని ఎవరేం బాధపడరు కదండి. ఇప్పుడు పర్టికులర్గా వీడియో కోసం అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ఛానల్స్ తీసుకుందాం, ఇప్పుడు వంటల ఛానల్స్ తీసుకుందాం. వంటల ఛానల్ వాళ్ళు ఎట్లా అంటే పర్టికులర్ ఇప్పుడు ఉగాది ఉందనుకోండి, ఉగాది రోజు ఏమేమి వంటలు చేస్తారో అనేటువంటి ముందు రోజు పోస్ట్ చేస్తారు. ఎందుకంటే వంటల ఛానల్స్ అట్లనే క్లిక్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా అంతే, ఇప్పుడు ఏదన్నా చేయాలి అని అనుకోండి ఒకేసారి అన్ని ఎట్లా చేసుకోవాలి అనేటువంటి అట్లా యూట్యూబ్లో వీడియోస్ అనేటువంటి చూస్తూ ఉంటాం కదా. అందరికీ అన్ని తెలవాలని లేదు కదా. ఇప్పుడు నేను సండే ఉంది, సండే రోజు నేను ఏమైనా ప్రాన్ బిర్యానీ చేయాలనుకున్నా, సో ప్రాన్ బిర్యానీ ఎట్లా చేయాలని చూస్తానా లేదా. సో సాటర్డే అంటే సండే ముందు ఇట్లాంటి అది ఛానల్స్ యొక్క అవి అట్లా పెడతారనమాట. సో ఇప్పుడు కొన్ని స్టడీ ఛానల్స్ ఎట్లా ఉంటాయంటే రిజల్ట్స్ వచ్చిన వెంటనే వాళ్ళు వెంటనే ఎనీ కాస్ట్ చెప్పేసేయాలి, ఈ రోజు రిజల్ట్ వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది అంటే చెప్పాలి. మనది అట్లా కాదు కదా, నేను ఒక ఆస్పిరెంట్ని, అది మీ అందరికీ తెలిసిందే కదా. సో నేనేంటంటే మరి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను ఎంత అకౌంటబుల్గా ఉంటానో మీ అందరికీ తెలుసు. వచ్చిందా రాలేదా అనేటువంటిది ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. ఎంతమంది ఇట్లా చెప్తారో లేదో నాకు తెలియదు, బట్ నేను ఏ ఎగ్జామ్ రాసినా, ఏ ఎగ్జామ్ నేను రాస్తున్నాను, నా సెంటర్ ఎక్కడ పడింది, ఏది అప్లై చేశాను, ప్రిలిమ్స్ ఎక్కడ పడింది, ప్రిలిమ్స్ నార్మల్ కీలో ఎట్లా వచ్చినాయి, ప్రైమరీ కీ అంటే అఫీషియల్ కీలో ఎన్ని వచ్చినాయి, ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేటువంటిది కొన్ని నేను చెప్పలేకపోయినా రేంజ్ చెప్పినా at the end of the process నా హాల్ టికెట్ నెంబరు, నా individual marks, paper wise marks అన్నీ నేను మీతో షేర్ చేస్తాను. అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో మరి రిజల్ట్స్ వచ్చినప్పుడు పోయింది అన్నప్పుడు నాది పోయింది అని చెప్పేసి అయితే హ్యాపీగా చెప్పలేను కదా. నేను సీరియస్గా ప్రిపేర్ అయినాను కాబట్టి ఖచ్చితంగా బాధ ఉంటుంది. ఆ బాధ అనేటువంటిది ఇన్ని ఫేసెస్లో ఇట్లా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయం కదా మనం కూడా. ఇప్పుడు మార్క్స్ ఫస్ట్ ప్రిలిమ్స్ పాస్ అయినప్పుడు అది హ్యాపీ విషయం, ఎందుకంటే నెక్స్ట్ దానికి నెక్స్ట్ వెనకాల ఏం లేదు, మనం మెయిన్స్ రాయాలి. సో మెయిన్స్ రాసాం, మెయిన్స్ రాసిన తర్వాత I felt happy, ఎందుకంటే పేపర్స్ మంచిగానే రాశాను, నేను రాయగలుగుతానా లేదా అని అనుకున్నాను, బట్ I have completed అని ఆ ఆ ఫీల్తో అప్పుడు హ్యాపీగా ఉన్నాను. అప్పుడు ఏం బాధపడలేదు కదా, ఎగ్జామ్ ఎట్లా రాసినా అమ్మో అట్లా రాసిన అని బాధపడలేదు కదా. సో నేను ఎప్పుడు ఎలా ఉన్నానో నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఎట్లా ట్రూగా ఉంటాను అది నా ఏ వీడియో మీరు చూసినట్లయితే నిజాయితీగా నేను ఎట్లా మంచిగా రాస్తే మంచిగా రాసిన అని చెప్తాను. నేను గ్రూప్ టూ గ్రూప్ త్రీ మీ అందరికీ కూడా చెప్పిన, నేను ఎలాంటి సిచ్యువేషన్లో రాసాను, హెల్త్ ఇష్యూస్ ఎట్లా వచ్చినాయి, ఎట్లా ఉంది అనేటువంటిది ఎవ్రీథింగ్ నేను ఎలా ఉన్నానో ఒక మిర్రర్ ఇమేజ్ లాగా మీకు నేను ఎట్లా ఉన్నా అదే నేను మీకు డెలివర్ చేస్తాను. కానీ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనిది అట్లా అట్లా చెప్పను నేను, అట్లాంటి దాన్ని కాదు. అది మీకు కూడా తెలుసు, కొత్తగా చెప్పేది ఏం లేదు, మీరు కొత్తగా తెలుసుకునేది ఏం లేదు. సో ర్యాంక్ వచ్చినప్పుడు కూడా నేను అప్పుడు బాధ, ర్యాంక్ కాదు మార్క్స్ వచ్చినప్పుడు కూడా నేను మీతో ఏమని చెప్పాను, నేను బాధపడ్డానా? ఇన్ కేస్ నార్మల్గా బాగా టెస్ట్ సిరీస్లు రాసి బాగా డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేసి అన్ని ఇంకా బాగా ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అయిన వాళ్ళు నిజంగా బాధపడతారు ఆ మార్క్స్కి. కానీ నేనేంటిదంటే నేను పెట్టిన ఎఫర్ట్స్కి నాకు అంతే ర్యాంక్ రావడం, అన్ని మార్క్స్ రావడమే గొప్ప అనుకుని I felt happy. అని మార్క్స్ వచ్చిన వాళ్ళు బయట ఎవరు హ్యాపీగా లేరు నా మార్క్స్ వచ్చిన వాళ్ళు, కానీ నేను హ్యాపీగానే ఉన్నాను, ఎందుకంటే నేను పెట్టింది అట్లా వచ్చింది అని. ర్యాంక్ కూడా మనకు తెలియదు కదా, మనం ఇట్లా ఇట్లా ఒక సింగిల్ డిజిట్ మీద ఇన్ని మార్క్స్ ఇంతమందికి వస్తాయని చెప్పేసి ఎవ్వరూ అనుకోరు. సో అది అట్లా అయింది కాబట్టి అక్కడ నిజంగా బాధపడ్డాను. నిజంగా one is to one one is to టూలో ఉంటుందేమో అని అనుకున్నాను, ఎందుకంటే సింగిల్ డిజిట్లో తక్కువ మందికి మార్క్స్ వస్తాయి. ఇన్ కేస్ అట్లా ఇప్పుడు నాకు హైయెస్ట్ మార్క్స్కి ఎన్ని marks difference, one fifty marks వేసుకోండి, వన్ సిక్స్టీ మార్క్స్ డిఫరెన్స్. మేము ఏమనుకుంటాం, ఆ వన్ సిక్స్టీ మార్క్స్ అందరికీ సేమ్ మార్క్స్ రావు కదా, ఇప్పుడు toppers five hundred above five fifty అట్లా వచ్చినాయి కదా, సో ఇంతమందికి ర్యాంక్ రేంజ్ ఒక్కొక్కరికి ఎంత డిఫరెన్స్ ఉంది చూసారు కదా. సో అంతే డిఫరెన్స్తో ఒకవేళ సేమ్ మార్క్స్ వచ్చినా అట్లా ఉన్నా కూడా ముగ్గురు నలుగురు ఐదుగురు వచ్చినా కూడా అట్లీస్ట్ థౌజండ్లో ఉంటామని అనుకుంటాం. ఇట్లా వస్తుంది నాలుగు వేల ర్యాంకు మూడు వేల తొమ్మిది వందల ర్యాంక్ వస్తుంది నేను ఎక్స్పెక్ట్ చేయను కదా. సో అందుకు బాధపడ్డాను. సో అది సంతోషం వచ్చినప్పుడు చెప్పిన, ఇంత నేను హ్యాపీగానే ఉన్నాను నా మార్క్స్ తోటి అని చెప్పేసి నేను చెప్పాను. బాధ అనేటువంటిది ఈ స్టేజ్లో వాళ్ళు ఇచ్చారు, ఇట్లా ఉంది కాబట్టి నేను బాధపడ్డాను, అంతేగాని ఎవ్రీ స్టేజ్లో మీరు బాధపడ్డారు అంటే ఎవ్రీ స్టేజ్లో ఎక్కడ బాధపడ్డా? ప్రిలిమ్స్ పాస్ అయినప్పుడు బాధపడ్డానా? బాధపడం కదా. గ్రూప్ ఫోర్ నిజంగా అది పోయింది. ఒక ఆస్పిరెంట్గా మీరు అంతే బాగా ఇప్పుడు నాలాంటి సిచ్యువేషన్లో వెరిఫికేషన్ దాకా వెళ్ళొచ్చిన వాళ్ళల్లో అంటే లాస్ట్కి ఆ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ వాళ్ళే హ్యాపీగా ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళు ముప్పై వేల మంది దాకా పోయినారు, రిమైనింగ్ ట్వంటీ టూ థౌసండ్ హ్యాపీగా ఉన్నట్ట. అందులో ఆ ట్వంటీ టూ థౌసండ్లో నేను ఒకదాన్ని అంతే. సో నేను బాధ ఉంటే ఇట్లా బాధపడ్డానని చెప్పేసి అంటాను, కానీ యూట్యూబ్లో నేను ఏదో వీడియో పోస్ట్ చేయాలని చెప్పేసి లోపల బాధ పెట్టుకొని బయటికి సంతోషంగా ఏదో వీడియో పెట్టాలి అన్నట్టుగా నేను పెట్టను. మీ అందరికీ తెలుసు, ఎవరికైతే నేను చెప్పాలనుకున్నానో వాళ్ళకి రీచ్ అయిందని అనుకుంటున్నాను. సో ఇట్లాంటివి పెట్టడం వల్ల ఏంటిదంటే వెంటనే వీడియోకి అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు, నో ప్రాబ్లం. చే నాకేంటిదంటే ట్రూగా నేను ఎంత ట్రూగా ఉంటానో నాకు ట్రూగా ఉండే వాళ్ళే నా ఛానల్లో ఉండడం బెటర్. మీకు నచ్చకపోతే you can unsubscribe my channel, no need to watch. అయితే ఇదంతా ఎందుకు చెప్పాను అంటే ఇప్పుడు సంతోషంగా ఎందుకున్నాను అనేటువంటి చెప్తాను. ఫస్ట్ యాక్చువల్లీ ఈరోజు మార్నింగే నాకు ఒక మెయిల్ వచ్చిందండి. నాకు నిజంగా అనిపిస్తుంది, నేను ఫస్ట్ నుంచి ఇదే అనుకున్నాను, నాకు ఈ గ్రూప్ వన్ NOTIFICATION మ్యారేజ్ కాకముందు అటు two thousand fourteen two thousand fifteen at least two thousand సిక్స్టీన్లో ఇచ్చిన నేను మంచి, మీరు నన్ను ఎట్లయితే అనుకున్నారో సీరియస్లీ చెప్తున్నానండి, ఖచ్చితంగా అప్పుడు ఇంకా మనకు పెళ్లి కాకముందు మనకి ఏముంటుంది చెప్పండి, ఇరవై నాలుగు గంటలు కూర్చునేదాన్ని. ఇంకా నా చదువు మీరు నేను ఎంత ఘోరంగా చదువుతాను మీ అందరికీ తెలుసు. ఇప్పుడే ఈ తిరిగా స్ట్రెచ్ అయ్యానంటే బిఫోర్ మ్యారేజ్ కనుక ఈ NOTIFICATION వచ్చుంటే to be frank single digit ర్యాంకే వచ్చేది. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అని మీరు అనుకోవచ్చు, కానీ కాదు. ఎందుకంటే నేను ఘోరంగా చదువుతానండి అసలు. నాకు ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత కిడ్స్ వచ్చిన తర్వాత ఎన్ని పనుల మధ్యలో నాకు టైం సరిపోక ఇప్పుడు ఇట్లా ఉన్నాను. కానీ నా బీటెక్ ఫ్రెండ్స్ని, నా టెన్త్, నా ఇంటర్ ఇప్పటికీ వాళ్ళు అదే అంటారు, ఎందుకు ఇంకా ఇంకా చదువు, అందరు పెళ్లి చేసుకో మంచి పిల్లలతోటి మంచిగా హాయిగా ఉంటే నువ్వు ఇంకా మళ్ళీ చదువు పట్టుకుంటున్నావు. కానీ ఇప్పటికీ తిడుతూనే ఉంటారు మా వాళ్ళు, ఎందుకు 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 అని చెప్పేసి. కానీ మనం పుస్తకాల పురుగులని కొంత అందరినీ అనరు, కొంతమందిని మాత్రమే అంటారు. సో మనకు ఆ పేరు అనేది అట్లా పడింది అనమాట, చదువు లేకపోతే చచ్చిపోతారు అన్నట్టుగా నా పరిస్థితి అట్లా అయిపోయింది అనమాట. అప్పుడు వచ్చుంటే నిజంగా నేను కూడా అయ్యుండేదాన్ని అండి నిజంగా. కానీ ఆ టైం కూడా టైం కూడా మనకు కలిసి రావాలి ఏదైనా సరే.
ఇంకా అంతేనండి, ఇంకా నేను దాని గురించి అంత ప్రొలాంగ్ చేయను. నేను ఇంత సంతోషంగా ఉండడానికి రీజన్ ఏంటిదంటే, నాకు ఈవెన్ గ్రూప్ వన్ అచీవ్ చేసినా కూడా మేబీ ఇంత ఉండేది కాదు కావచ్చు నాకు సంతోషం. నాకు చాలామంది ర్యాంకర్స్ మెయిల్ చేశారండి, అంటే single digit rank one to ten అంటే టాప్ టెన్లో ఉన్న వాళ్ళు కూడా, అంటే ఇక టాప్ నైన్ అనుకోండి. అందులో ఒక సిస్టర్ నాకు మెయిల్ చేశారు. నేను తనతో కూడా చెప్పాను, తనతో నేను నార్మల్ కాల్ మాట్లాడాను, తనతో కూడా ఇంటర్వ్యూ అనేటువంటిది ఇప్పిద్దామని చూస్తాను. బట్ వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట, మొక్కులు తీర్చుకోవడంలో, ఇంకా సొంత ఊళ్ళలోకి వెళ్తూ ఉంటారు కదా, ఈ టైం మొత్తం బిజీగా ఉంటారని మర్చి ఇది డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది కదండి వన్ ఇస్ట్ వన్, ఇది మర్చిపోయాను అసలు చెప్పడం. సో ఈ విషయం మీద చాలామంది బిజీగా ఉన్నారనమాట. నాకు తెలిసిన నా ఫ్రెండ్సే నలుగురు ఐదుగురు ఉన్నారనమాట, ఇంటర్వ్యూ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. ఒక బ్రదర్ కూడా ఇప్పుడు కూడా నేను అడిగినా కూడా ఇంటర్వ్యూ ఇస్తారు ఆ బ్రదర్. కాకపోతే వాళ్ళ శుక్రవారం అయింది, ఇంకా మండే రోజు అట్లా షెడ్యూల్ చేస్తానని చెప్పాలి బ్రదర్కి, ఏమంటారో చూడాలి. తను సింగిల్ డిజిట్ ఆ బ్రదర్కి కూడా తన కేటగిరీలో. సో చెప్తాను. ఆ బ్రదర్ ఎవరు తెలుసా, మనందరికీ తెలుసు. నేను అంత అసలు టాపర్ ఆ బ్రదర్. ఆ బ్రదర్ నేను కరెంట్ అఫైర్స్ అడుగుతూ ఉంటే ఆ కరెంట్ అఫైర్స్కి తను రిప్లై ఇచ్చి, అంటే మన కామెంట్స్లో నేను జనవరి ఫిబ్రవరి ఆ టైంలో నేను కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్స్ చేసేవాళ్ళు. నేను ఎవరైతే టాప్గా చేస్తారో వాళ్ళని పిన్ చేసేదాన్ని కామెంట్, గుర్తుందా? సో అప్పుడు ఊకే ఈ బ్రదర్ గురించి మాట్లాడుతుండే నేను. ఆ బ్రదర్ ఎట్లా అంటే నాకు చాలా హెల్ప్ చేశారు. నేను క్వశ్చన్స్ అంటే మనం నేను అంటే అప్పట్లో గ్రూప్ వన్ గ్రూప్ టూకి నేను paper wise phase one phase two అని చెప్పేసి పెట్టాను, గుర్తుందా? పేపర్ వైజ్ కొన్ని క్వశ్చన్స్ అడిగాను. సో అప్పుడు ఈ బ్రదర్ నేను అడిగిన క్వశ్చన్స్ అన్నీ నాకు పీడిఎఫ్ లాగా సారీ అంత డాక్లో రాసి నాకు ఇచ్చారనమాట. అది అది నేను ఫార్వర్డ్ చేశాను మన ఛానల్లో ఉన్న వాళ్ళకి, టెలిగ్రామ్ ఛానల్లో ఫార్వర్డ్ చేశాను. సో ఆ బ్రదర్ అనమాట, మీ అందరికి తెలిసే ఉంటుంది ఈ పాటికి నేను ఏ బ్రదర్ గురించి మాట్లాడుతున్నాను అనేటువంటిది. సో తను మన గ్రూప్ వన్ ర్యాంకర్, ఖచ్చితంగా తనకి ఇంకా మంచి హైయెస్ట్ పోస్టే వస్తుంది. సో తను కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నిజమేనండి, అదే నాకు ఇప్పటికీ అదే బాధ అనిపిస్తుంది. మార్నింగ్ నేను ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ తొందరగానే వెళ్ళిపోయారనమాట ఆఫీస్కి. నైన్కి నాకు అట్లా మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ ఓపెన్ చేయగానే ఫస్ట్ నేమ్ చూడగానే స్టన్ అనమాట నేను. చెప్తాను తన గురించి కూడా. యాక్చువల్లీ ర్యాంక్ నెంబర్ ట్వెల్వ్ అండి తను. తన ఇంటర్వ్యూ చూశాను బాలత మ్యామ్ యూట్యూబ్ ఛానల్ నేను చూశాను తన ఇంటర్వ్యూ. తన బ్రదర్ గురించి చెప్తున్నప్పుడు నిజంగా నేను నిజంగా అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, మేబీ నాకు కూడా మ్యారేజ్ కాకముందు ఈ NOTIFICATION వచ్చుంటే నిజంగా నేను కూడా ఇప్పుడు ఇప్పుడు అందరు ర్యాంకర్స్ ఎట్లా ఇంటర్వ్యూ ఇస్తున్నారో నేను కూడా అట్లనే ఇంటర్వ్యూ ఇచ్చేదాన్ని. నా ఫ్యామిలీ కూడా ఎంత గర్వంగా అనుకునేది. ఇంకా మా తమ్ముడు అయితే వాడు అసలు ఆగనే ఆగాడు. చెప్పాను కదండి, నాకు ఇప్పటికే తలుచుకుంటున్నప్పుడల్లా బాధ అవుతూ ఉంటుంది. కానీ ఇంకా ఊరికి ఇట్లా ఏడ్చినా కూడా బాగోదు. ఇట్లాంటి ఎమోషనల్ టర్మ్స్, ఇట్లాంటి ఎమోషనల్ వర్డ్స్ ఇట్లాంటివి చెప్పినప్పుడు, సిచ్యువేషన్స్ గుర్తు చేసుకుంటున్నప్పుడు బాధ రాకుండా అయితే ఉండదు. మా తమ్ముడు కూడా వాడు అసలు నువ్వు ర్యాంక్ కొడతావు, నువ్వు ర్యాంక్ కొట్టి నెక్స్ట్ డేనే నువ్వు మైబాద్లో ట్రైన్ ఎక్కి వచ్చేసే, ఇంటర్సిటీ ఎక్కాలి మళ్ళీ మార్నింగ్, నేను ఇక్కడ ధూమ్ ధామ్ చేస్తాను నిన్ను అంటే ఇట్లా ఇట్లా ర్యాంకర్స్ని తీసుకెళ్తారు కదండి, ఇట్లా చప్పులతో అట్లా తీసుకెళ్తారు కదా, అట్లా డీజే పెట్టిస్తాను నేను, మొత్తం మైబాద్ అంతా మన ఊరంతా తెలవాలి, నా అక్క గ్రూప్ వన్ అచీవ్ చేసింది అని చెప్పేసి అనేసి వాడు చాలా హోప్స్ పెట్టుకున్నాడు. నేను చెప్పాను కదా డబ్బులు కూడా దాచుకున్నాడని. సో ఆ ర్యాంక్ నెంబర్ ట్వెల్వ్ ఆ సిస్టర్ వాళ్ళ బ్రదర్ని చూసిన తర్వాత కూడా అట్లనే అనిపించింది. ఆ సిస్టర్ చెప్తుండే నాకు నా ఫాదర్ నా మదర్ ఎట్లా చూసుకున్నారో నన్ను నా బ్రదర్ అలానే చూసుకున్నారు. ఆ వీడియో నేను చూశాను. ఎగ్జాక్ట్లీ ఆ పర్సన్ వాళ్ళ బ్రదర్, నేను ఏ బ్రదర్ గురించి అయితే ఇక్కడ మాట్లాడుతున్నానో ఆ బ్యాక్ బోన్ ఆ సిస్టర్కి, ఇప్పుడు ఆ సిస్టర్ అచీవ్ చేసిన దానికి బ్యాక్ బోన్ అనమాట. వాళ్ళ తనకి ఆ సిస్టర్కి బ్యాక్ బోన్ వాళ్ళ బ్రదర్ అని చెప్పేసి చెప్పారు. ఆ బ్రదర్ నాకు మెయిల్ చేశారనమాట మార్నింగ్. లిటరల్లీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఇక్కడ ర్యాంకర్ కంటే ఎక్కువ వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళని చూసాను అనమాట. సో అదే బ్రదర్, సేమ్ బ్రదర్ నాకు మెయిల్ చేసి చెప్పారనమాట, అక్క మీరు అన్నీ చెప్పారు, మీరు మమ్మల్ని గైడ్ చేసిన విధానం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకు ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, అప్పటి నుంచి మేము ఫాలో అవుతున్నాం, టూ ఇయర్స్ నుంచి మేము రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం. మా సిస్టర్ కూడా సేమ్ మీ సిచ్యువేషన్, మీ మీరు ఎలా ఉన్నారో అలానే ఉన్నారు. మీరు ఒక ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి ట్రూ రిప్లికా, మీరు మీరు అందరి ఎమోషన్స్ని ఎమోషనల్గా మనం చాలా బాండ్ అయ్యే బాండింగ్ అనేటువంటిది, మన ఎమోషనల్ బాండ్ అనేటువంటిది అక్కడి నుంచి మేము అందుకు కనెక్ట్ అవుతా వచ్చాను అనమాట ఎమోషనల్గా మేము మీకు అని చెప్పేసి. మీరు కూడా అంటే కొంచెం మీకు మీరు అంతా బాగానే ఉన్నారు, మీరు మంచి టాలెంట్ మీకుంది, కాకపోతే టెస్ట్ సిరీస్ రాస్తుంటే మేబీ అక్కడ యూజ్ అయ్యేదేమో సిస్టర్ మీకు అని చెప్పేసి మెయిల్ చేశారనమాట. లిటరల్లీ నాకు అంటే నాకు టెస్ట్ సిరీస్ నేను రాయకపోవడానికి రీజన్ కూడా నేను మీతో షేర్ చేశాను కదండి. నాకు నాకున్న సిచ్యువేషన్స్లో ఈవెన్ నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా ఈవెన్ ఒక్క సింగిల్ ఎగ్జామ్, నేను ఎగ్జామ్స్ చాలా రాశాను యూపీఎస్సీకి. నేను మీకు చాలాసార్లు నేను చూపించాను కూడా వీడియోస్లో, నా పాత వీడియోస్లో ఉంటుంది ట్వంటీ ట్వంటీ త్రీ ఆ టైంలో ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఎంత దారుణమైన సిచ్యువేషన్, ఇటు పని చేసుకుంటే. అప్పుడు మా చిన్న పాపకు అప్పుడు ఫీడింగ్ ఇచ్చే టైం అనమాట. ఇంకా అట్లాంటప్పుడు తల్లులకు ఎంత టార్చర్ ఉంటుందో అర్థం చేసుకోండి. అసలు నిద్రపోయేది కాదు అప్పుడైతే, ఇంకా దారుణం, కనీసం రోజుల హాఫ్ అన్ అవర్ కూడా నిద్రపోయేదాన్ని కాదు కావచ్చు. చిన్న పాప పడుకోదు, పెద్ద పాప పడుకోదు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు మదర్ అటెన్షన్ అనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. అప్పుడు ల్యాప్టాప్ పనిచేస్తుండే, ఇక అన్ని క్వశ్చన్ యూపీఎస్సీ ఫ్రీ టెస్ట్ సిరీస్లో అట్లా తీసుకుని రాసేదాన్ని అనమాట. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా కేటాయించేదాన్ని కాదు. అట్లా ఇంకా మరి నాకు టైం సరిపోదు. మరి టెస్ట్ సిరీస్లో అప్పుడు రాయాలి కంప్లీట్గా త్రీ అవర్స్ కూర్చోాలంటే నాకు కంటిన్యూస్ త్రీ అవర్స్ అనేటువంటిది ఏ మదర్కి, అంత చిన్న చిన్న పిల్లలు ఉన్న ఏ మదర్కి అవ్వదు త్రీ అవర్స్ కంటిన్యూస్గా కూర్చొని రాయాలంటే. సో ఇంకా నేను అట్లా ఎట్లనో అట్లా చేసిన. కానీ ఈసారి మాత్రం మెయిన్స్ కదా, అదంటే ఆప్షన్స్ పెట్టాము యూపీఎస్సీ ప్రిలిమ్స్ అప్పుడు. కానీ ఇది మెయిన్స్ ఆన్సర్స్ అంటే నిజంగా నేను ప్రాక్టీస్ చేయకపోవడానికి ఇదే రీజన్ అండి. అంటే నాకేంటిదంటే కంటిన్యూస్గా మా చిన్న పాపకు one one twelve thirty one కల్లా తీసుకురావాలి, మా పెద్ద పాపని త్రీ కల్లా తీసుకురావాలి. సో నాకు ఇక్కడ ఎక్కడ టైం త్రీ అవర్స్ టైం అనేటువంటిది లేదు. మా హస్బెండ్ టెన్కి ఆఫీస్కి వెళ్తారు, so ten to twelve one two నాకు అసలు టైం అనేటువంటిది ఉండేది కాదు. సో అందుకే నేను టెస్ట్ సిరీస్ రాయలేకపోయానండి. సో అదే రీజన్ నాకు. అంటే అందరూ ర్యాంకర్స్ కూడా అందరూ అదే చెప్తున్నారు బయట, అంటే మన ఏంటిది మన తప్పు ఏం చేసాం అనేటువంటిది ఇట్లాంటి ర్యాంకర్స్ చెప్పినప్పుడు చూస్తేనే కదా వాళ్ళకు మనకు డిఫరెన్స్ ఏంటిది అని అంటే. అట్లనే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది టెస్ట్ సిరీస్లు రాశారు, వాళ్ళకు కూడా నాలానే మార్క్స్ వచ్చినాయి. ఇంకా అంతేలేండి, అంటే కంటిన్యూస్గా రాస్తూ ఉండాలి, ప్రతిరోజు రాస్తే వాళ్ళకు వాల్యుయేషన్కి ఇచ్చేసి ఏంటి ప్రాబ్లం ఏంటి అనేటువంటిది ఇంకా మన సైడ్ నుంచి కూడా ఉంటుందిలేండి కొంచెము. కానీ టెస్ట్ సిరీస్లు రాయడం అనేటువంటిది కొంచెం ఇంపార్టెంటే. క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారు, క్వశ్చన్కి మనం డిమాండింగ్ అంటే వాళ్ళు అడిగిన డిమాండ్ని మనము రాయగలిగామా లేదా అనేటువంటిది కూడా చూసుకోవాలి. సో ఆ బ్రదర్ అట్లా అనేసరికి సిస్టర్ మీరు మంచిగానే చదువుతారు అన్నీ చేశారు, కానీ ఇది ఒకటి రాసుంటే మేబీ మీరు మీరు ఇప్పుడు ర్యాంకర్ అయ్యి ఉండేవాళ్ళు, యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేసాము మీ నుంచి వెళ్ళి ర్యాంక్ వస్తుంది, మంచి ర్యాంక్ వస్తుంది అని చెప్పేసి ఆ బ్రదర్ అనేసరికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళ సిస్టర్ మెయిల్ చేసినా నాకు ఇంత హ్యాపీ ఉండేది కాదు, ఎందుకంటే అందరూ ర్యాంకర్స్ చేస్తున్నారు. ఆ ర్యాంకర్కి సపోర్ట్ అయిన బ్యాక్ బోన్ బ్రదర్ మెయిల్ చేశారు చూడండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అంటే ఇన్ ఇప్పుడు ఇంతమంది స్టడీ ఛానల్స్ ఉన్నాయండి, నిన్న ఒకళ్ళు మెయిల్ కూడా చేశారు. యాక్చువల్లీ నేను దానికి ఇంకా దానికి నా దగ్గర ఆన్సర్ ఎలా అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు క్వశ్చన్ అడిగారో నాకు అర్థం కాలేదు.
ఇంతమంది స్టడీ ఛానల్స్ ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ర్యాంకర్స్ మిమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవుతున్నారు? ఇప్పుడు నాకు ఎక్కడి నుంచి వస్తాయండి ర్యాంకర్స్ నెంబర్స్ కానీ, వాళ్ళ కాంటాక్ట్ ఐడీస్ కానీ, వాళ్ళ ఇన్స్టా ఐడీస్ కానీ నాకు ఎక్కడి నుంచి వస్తాయి? నేను వాళ్ళ దగ్గరికి వెళ్తానా? నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్తాను? They are sending emails. వాళ్ళు మీ వీడియోస్ మేము చూస్తున్నాము, మేము ఫాలో అవుతున్నాం, నాకు తెలిసి ఆల్మోస్ట్ గ్రూప్ వన్ అచీవ్ చేసిన వాళ్ళందరికీ నేను తెలిసే ఉంటాను అనేటువంటిది ఇప్పుడు నాకు తెలుస్తుంది. ఎందుకంటే single digit rankers, two digit rankers, three digit rankers, group two toppers, group three toppers, even U P S C prepare అయిన వాళ్ళు, ఈవెన్ కర్ణాటకలో వాళ్ళ స్టేట్ యూపీఎస్సీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారంటే సో ఓకే, మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు అనేటువంటిది ముఖ్యం కాదు, మనకు రీచ్ ఎంత ఉన్నది అనేటువంటిది ముఖ్యం. సో వాళ్ళు నన్ను they trusted మీ అనమాట. లైక్ జెన్యూన్ ఆస్పిరెంట్ అనేటువంటిది ఏదో నార్మల్గా వీడియోస్, స్టడీ వ్లాగ్స్ ఇట్లా చేసే వాళ్ళని ఎంతమంది నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ పీపుల్ ట్రస్టెడ్ మీ అండి. ఒక జెన్యూన్ ఆస్పిరెంట్ ఈమా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు నన్ను నమ్మినందుకు నిజంగా చాలా హ్యాపీ. అది మాత్రం నాకు అది ఒక పెద్ద సక్సెస్ అని చెప్పొచ్చు. అంటే నాకు గ్రూప్ వన్ ర్యాంక్ వచ్చినా కూడా నేను ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కావచ్చు కాదు కావచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మేము పర్టికులర్లో టైంలో ఉన్నప్పుడు we used to watch your videos, motivational videos కోసం పలానా సిస్టర్ ఇద్దరు పిల్లల్ని వేసుకొని ఒక హౌస్ వైఫ్గా వితౌట్ సపోర్ట్ తనే ఇంత చేసినప్పుడు నాకు అంటే మ్యారేజ్ కాని వాళ్ళు ఇట్లా మెయిల్ చేస్తూ ఉంటారనమాట, మేము ఎందుకు చేయకూడదు, మేము ఎందుకు చేయకూడదు అని చెప్పేసి చాలామంది ఇట్లా కనెక్ట్ అయ్యారనమాట. అంటే they got motivation, అంటే ఇట్లా మోటివేట్ అయ్యారనమాట వాళ్ళు. నేనేదో వాళ్ళకు నాలెడ్జ్ నేనేదో షేర్ చేశానని కాదు, ఆ పర్టికులర్ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ ఎంత అవసరమో మోటివేషన్ కూడా అంతే అవసరం. ఆ మోటివేషన్ అనేటువంటిది ఇప్పుడు ఫ్యామిలీ కూడా ఇస్తుంది మోటివేషన్, ఏం కాదురా నువ్వు చదువు, ఏం కాదు బిడ్డ నువ్వు చదువు అని చెప్పేసి ఇస్తుంది. But this type of motivation అనేటువంటిది అది ఒక బర్నింగ్ అనమాట, అది ఖచ్చితంగా మనం చెయ్యాలి అనేటువంటిది చాలా మందికి వస్తుంది అనమాట. సో అది ఇంకా కమింగ్ వీడియోస్లో కొన్ని టాపిక్స్ గురించి మాట్లాడాలి ఖచ్చితంగా. సో ఈ ఈ వీడియోలో just I want to share this అనమాట. ఇప్పుడు ర్యాంకర్గా నేను అక్కడ నిల్చున్నప్పుడు పలానా తను ర్యాంకర్ అయిందని చెప్పేసి అనుకుంటారు, కానీ ఇట్లా ఇప్పుడు నీ నా సంతోషం ఇప్పుడు ఏంటనేటువంటిది నార్మల్గా ఇప్పుడు అర్థమవుతుందా అంటే వాళ్ళు ఆ ర్యాంకర్స్ అయిన వాళ్ళు ఇప్పుడు నేను కాలేదండి, నేను ర్యాంక్ నాకు రాలేదు, ఇప్పుడు నేను బాధపడి యూజ్ లేదు, ఎందుకంటే నాకు తెలుసు నా సిచ్యువేషన్స్ ఇవి, ఇక్కడ దాకా రావడమే గొప్ప. మేబీ నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తే మంచి ర్యాంక్ రావచ్చేమో, కానీ ఇప్పుడు ఈ పర్టికులర్ ఫేస్లో నేను బాధపడి యూజ్ లేదు. ఇంకా ఇంకా ఇంకెంత బాధపడతాం, బాధపడడం దానికంటే ఒక లిమిట్ ఉంది. సో ఎప్పుడైనా గుర్తొచ్చినా మళ్ళీ ఇట్లనే బాధపడతాం, మళ్ళీ మూవ్ ఆన్ అవ్వాల్సిందే కదా ఏదో ఒక టైంలో. మనల్ని మనమే మూవ్ ఆన్ అయ్యేలా చేసుకోవాలి, ఎవరు వచ్చి చెప్పరు కదా మనకి. సో మనల్ని మనమే అనుకోవాలి, ఇగో ఇట్లా నా సిచ్యువేషన్ ఇట్లా అనమాట, పోనీలే నాకు అచీవ్ కాకపోయినా, నేను అచీవ్ చేయలేకపోయినా, నేను ర్యాంక్ రాకపోయినా నాకు ఆ ర్యాంకర్స్ జర్నీలో, సక్సెస్ జర్నీలో నేను పార్ట్ అయినందుకు నిజంగా I feel very very happy. Thank you so much అండి. అంటే నేను అడిగేది ఒకటే, నేను ర్యాంకర్స్ననే కాదు, ఎవరైతే మేము మేము పర్టికులర్ గ్రూప్ వన్కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి అనుకున్నాము, ప్రిపేర్ అయ్యాము. ఇప్పుడు అంటే కొంతమంది ఎట్లా అంటే నాకు రాకపోయినా కూడా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. So I want that type of people, అట్లాంటి వాళ్ళు కూడా నాకు కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు సక్సెస్, అందరు సక్సెస్ అయిన వాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటారు. అక్క సక్సెస్ దాకా రీచ్ అయ్యి అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు అంటే ఇప్పుడు వన్ మార్క్ టూ మార్క్స్ తోటి పైనకి వెళ్ళకుండా కింద ఆ బార్డర్లో ఉంటారు చూడండి, వాళ్ళ బాధ ఎవరు అర్థం చేసుకోరు. బట్ వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు ఇప్పుడు స్ట్రాంగ్గా తయారయ్యారు. నాకు అది చాలా హ్యాపీ. ఎట్లా స్ట్రాంగ్గా తయారయ్యారంటే ఓకే నేను పర్టికులర్ నేనున్న స్టేట్లో అంటే వాళ్ళ సిచ్యువేషన్స్లో నేను పర్లేదు, ర్యాంక్ రాకపోతే నాకు ఏదో లైఫ్ ఆగిపోయినట్టు కాదు, నేనున్న సిచ్యువేషన్స్లో I'm happy అని చెప్పేసి అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు నాలాగా.
ఇప్పుడు నాకు రాలేదు కానీ నేను ఉన్నంతలో హ్యాపీగానే ఉన్నాను. సో ఇట్లాంటి వాళ్ళు కూడా బయటికి రావాలి, మీరు చెప్పండి. ఇంటర్వ్యూస్ అట్లాంటి సక్సెస్ అయిన వాళ్ళందరినీ చేస్తారు ఇంటర్వ్యూ. బట్ నేనేంటంటే ఇట్లాంటి పీపుల్ని టార్గెట్ చేస్తున్నాను. సో బయట జనాలకి ఏంటంటే ఇదే గ్రూప్ వన్నే లైఫ్, ఇది లేకపోతే నా వల్ల కాదు, నేను బయట సొసైటీలో ఉండలేను అని అనుకునే వాళ్ళకి మనలాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి మోటివేషన్ లెసన్స్ అనేటువంటి కొంచెం నేర్చుకుంటారు అని చెప్పేసి నా చిన్న ప్రయత్నం అనమాట. సో ఇట్లాంటి ఎవరైనా సిచ్యువేషన్స్లో ఉంటే ప్లీజ్ ఫార్వర్డ్ అంటే వచ్చి నాకు మెయిల్ చేయండి. సో మన యొక్క గాథలు కూడా అందరికీ షేర్ చేయాలి. ఇప్పుడు నా వీడియోస్ ఎట్లా, నా నన్ను ఎట్లయితే బయట జనాలు చూస్తున్నారో ఓకే పర్లేదు అని ఎవరైతే చూస్తున్నారో మనం కూడా అంటే ఎగ్జామ్స్ రాకపోతే మనకు లైఫ్ ఆగిపోయినట్టు కాదు అని చెప్పేసి ఇప్పుడు కొంత కొంతమందికి అయితే మార్పు వచ్చింది. సో అట్లాంటి మార్పుని ఇంకా తీసుకురావాలి. మనము చదువుకు సంబంధించిన మోటివేషన్ ఇవ్వాలి, చదవండి అని చెప్పేసి చెప్పాలి. కానీ చదువు మనకు ర్యాంక్ రాకపోయినా మార్క్స్ రాకపోయినా కూడా బాధపడకూడదు, అంటే ఉన్నంతలో హ్యాపీగానే ఉన్నాం కదా అనేటి ఇట్లా కూడా చెప్పాలన్నమాట జనాలకి. సో ఈ పాయింట్ కూడా రీచ్ అవ్వాలి. సో అదనమాట. మీ అందరికీ తెలుసు నేనేంటి అనేటువంటిది, అంటే నేను ఏం చెప్తున్నాను అనేటువంటిది అర్థమైంది కదా. సో వీడియో కానీ నచ్చినట్లయితే ఏ చిన్న పాయింట్ మీకు నచ్చినా ఒక్క చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తారు కానీ లైక్ చేయరు అనమాట. జస్ట్ మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. చాలామందికి రీచ్ అవుతారనమాట మన videos. So thank you so much for watching, ఓకేనా, బాయ్.